శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. అమ్మవారి గురించి జగద్గురువులైన ఆదిశంకరాచార్యులు వారు విరచిత సౌందర్యలహరి లోని ఈ రోజున మనము ఐదవ శ్లోకాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతే నమః.
హరిస్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీం పురా నారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వాం నత్వా రతినయనలేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం.
శ్రీమాత్రే నమః. ఈ శ్లోకం యొక్క సూక్ష్మ అర్థం: శ్రీమాత, నిన్ను నమస్కరించే వారికి విశ్వ సౌభాగ్యాలు ఇచ్చే జనని, అనగా సర్వులకు మాత, విష్ణుమూర్తి నిన్ను సేవించడం వలన జగన్మోహిని అయ్యి త్రిపురాంతకుడైన శివుల వారిని సహితం మోహింపచేయగలిగాడు. నీకు నమస్కరించడం వలనే మన్మధుడు రతీదేవి నేత్రాలకు కాటుక వలె అందంగా ఉండి, లేదా రతీదేవికి మాత్రమే కన్నులతో కనబడి ఆనంద స్ఫూర్తి రూపుడై ఎందరో మునీశ్వరులను సైతం మోహంలోకి దించగలుగుతున్నాడు. ఇక్కడ మన్మధుడు పరమేశ్వరునిచే భస్మమయ్యి, అనగా మనిషిగా లేనందున జగన్మాత అనుగ్రహంతో రతీదేవి కళ్లకు మాత్రమే కనపడినట్లు, అనగా రతీ మన్మధులుగా ఉండటం ఆచార్యులు వారి సౌందర్య భావన. శ్రీమాత్రే నమః.